Praise the Lord. Hi పిల్లలు, ఈరోజు మనం మరొక స్టోరీ విందామా? సండే స్కూల్లో సిద్ధంగా ఉన్నారా? నేనైతే ఈరోజు మీ ముందుకి దీనా గురించి చెప్పాలని వచ్చాను. వినటానికి సిద్ధంగా ఉన్నారా? నేర్చుకుంటారా? దీనా స్టోరీ మన జీవితానికి చాలా గుణపాఠం తీసుకొస్తుంది పిల్లలు. వినటానికి రెడీగా ఉండండి. God bless you. దీనా ఒక యవనస్తురాలు, చాలా అందగత్తి, సౌందర్యవంతురాలు. ఇషాకుకి ఇద్దరు కుమారులు ఉండేవాళ్ళు. అందులో చిన్నవాడు యాకోబు. యాకోబు కుమార్తె ఈ దీనా. లేయాకు యాకోబునకు ఏం పుట్టింది? 12 మంది మగపిల్లలకు మధ్యలో ఒక్క ఆడపిల్ల. ఎంత గారాబంగా పెరిగిందో కదా! ఎంత ఆవిడ కోరుకున్నది కోరుకున్నట్టు ఉండేది. అంత గారాబంగా పెరిగింది. ఒక్కగాని ఒక్క ఆడపిల్ల. పిల్లలు గుర్తుంచుకుంటున్నారా? అయితే ఒకరోజు ఆవిడ పక్క ఊరు వెళ్ళి అక్కడ ఉన్న మోడల్స్ అందాలను చూడాలని తన స్నేహితులతో వెళ్ళాలి అని తను అనుకుంది. మనం కూడా ఈ రోజుల్లో పిక్నిక్లు కానీ అక్కడ కానీ ఎక్స్కర్షన్లు కానీ మనం వెళ్తున్నాము చూసారా, అలా అన్నమాట. ఇదివరకైతే రాజులు దేశాలు ఉన్నాయి కాబట్టి అలా. ఈరోజు మనమైతే మన ప్రయాణాలు ఈజీగా ఉన్నాయి. మనం కారుల్లోనూ, బస్సుల్లోనూ, ఫ్లైట్ల్లోనూ ఈరోజు మనం ఈజీగా వెళ్ళగలుగుతున్నాం. ఆ రోజుల్లో అయితే ఒంటెల మీద, గుర్రాల మీద నడకలు నడిచి వెళ్ళేవాళ్ళు. అయితే తన పక్కనున్న దేశానికి తన స్నేహితులతో వెళ్ళింది. అక్కడ ఆ దేశపు రాజు కొడుకు ఆమెను చూశాడు. ఆమెను చూసి ఆమెనుతో తప్పు చేశాడు. అర్థమవుతుందా మీకు? అప్పుడు యాకోబు కొడుకులకు అది తెలిసి చాలా కోపం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళేమో దేవుడి పిల్లలు, యూదులు, వాళ్ళేమో లోకస్తులు. అందుకని తన చెల్లిని పాడు చేసినందుకు చాలా కోపంగా ఉంటారు వాళ్ళు. అయితే ఒకరోజు ఆ అబ్బాయి తప్పు చేస్తాడు కదా, ఆ పిల్లోడు వాళ్ళ నాన్న వచ్చి నేను మీ అమ్మాయిని వివాహం చేసుకుంటాము అని అడుగుతారు యాకోబుని.
యాకోబు ఆలోచిస్తూ ఉంటే తన కుమారులు వచ్చి, మనం సున్నతి చేయించుకున్నవారు, వాళ్ళు సున్నతి లేనివారు, మన చెల్లెళ్ళకి పట్ల వాళ్ళు ఇట్లా ఘోరంగా ప్రవర్తించారు, మనం వాళ్ళకి వివాహం ఇస్తామా, మనతో వాళ్ళు సమానమా అని కోపంగా ఉంటారు. కోపంగా ఉన్నప్పుడు యాకోబు నచ్చ చెప్పాలనుకున్నా కూడా వాళ్ళు వినే తత్వం ఉండదు. ఈ రోజుల్లో పిల్లలు మీరు చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. దుష్టుడు యవనస్తుల మీద చాలా పొంచి ఉన్నాడు. ఎటు ఏ దాడి చేస్తాడో వాడు మనకు తెలియదు. కాబట్టి మనం స్నేహితులతో ఎటువంటి స్నేహితులను కలిగి ఉన్నాము అది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. దీన యవనస్తురాలు అందగత్తె, ఒక్కగాని ఒక్క పిల్ల ఎంత అల్లారుముద్దుగా పెరిగింది. అయినప్పటికీ తన స్నేహితులను బట్టి తన దేశానికి వెళ్ళి తన సర్వస్వము కోల్పోయింది. అంతేకాక తన ఇద్దరు అన్నలైతే ఆ యొక్క అబ్బాయిని చంపివేసి హంతకులయ్యారు. అక్కడి నుంచి పారిపోతారు హత్య చేసి. ఈ రోజున మనం లోకంలో ఎన్ని చూస్తున్నాం, ప్రేమించటాలు, మోసం చేయటాలు, హత్య చేయటాలు. ఈ రోజుల్లో మనం సమాజంలో ఎన్నో ఇటువంటి పరిస్థితులు చూస్తున్నాము. మనం అయితే స్నేహితులుగా చేసుకోవటానికి లోకస్తులను కాదు, దేవుణ్ణి మనం స్నేహితుడిగా చేసుకోవాలి. అబ్రహామునైతే దేవుడు ఏమన్నాడో తెలుసా? నా స్నేహితుడు అన్నాడు. మనము కూడా లోకస్తులతో స్నేహం కాదు, దేవుడితో స్నేహం చేద్దాం. సరేనా పిల్లలు? అయితే తన అన్నలైతే ఆ బిడ్డను బట్టి, దీనాన్ని బట్టి వాళ్ళు హంతకులయ్యారు. మనం అయితే ఆ రకంగా ప్రవర్తించకుండా మనం దేవుడికి మహిమ తెచ్చే విధంగా మన యొక్క ప్రవర్తన ఉండాలి. పిల్లలు, మీరు పెద్దవాళ్ళు అయినప్పుడు మీ యొక్క యవన కాలము దేవుడికి ఉపయోగపడాలి, దేవుడి పని చేయాలి. మనమైతే దేవుణ్ణి కలిగి ఉందాము. చూడాలి మనకి అనేక ప్రదేశాలు అని మీకు అనిపిస్తే మీరు మీ తల్లిదండ్రులతో వెళ్ళండి, లోక స్నేహితులతో కాదు. మీ బంధువులతో వెళ్ళండి, అంతే. పిక్నిక్లు కానీ ఎక్స్కర్షన్లు కానీ ఆ దేశం చూడాలని అక్కడ చూడాలని ఎవరికైనా ఉంటుంది పిల్లలు కాబట్టి. కానీ మీకు మంచి ఏదో చెడు ఏదో మీకు తెలియదు. అందుకని మీరు వెళ్ళాలి అనుకుంటే మీరు మీ తల్లిదండ్రులతో వెళ్ళండి. ఎవరిని కూడా మీరు నమ్మవద్దు.
పిల్లలు, ఇక్కడ చూసిన ఈ రోజున మనకు అసూయ, ద్వేషం, పగలు, అనేకమైన కుట్రలు మన చుట్టూ ఈ లోకంలో కనపడుతూ ఉన్నాయి. మనం ఎన్నో విషయాలు తెల్లారులేసిన కాడి నుంచి వింటున్నాము. అందుకని మనం ఎవరితో స్నేహం చేస్తున్నాము అని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు గ్రహించండి. మీరు గ్రహించి మీరు మేలు పొందుతారు. ఈ చిన్న వాక్యం మీ మనసులో గుర్తుంచుకోండి. దీనావలే మనం చూడవద్దు లోకాన్ని, మనం దేవుణ్ణి చూద్దాం. ఈ భూమి మీద ఉన్న వాటిపై మన మనసును ఉంచొద్దు. పైనున్న వాటి మన దేవుని యందు మన దృష్టి ఉంచుదాం. మనం ఈ లోకమునకు వచ్చామంటే ఒక గొప్ప పని కొరకు మనం ఇక్కడికి వచ్చి ఉన్నాం. అది గుర్తెరిగి మనం జీవిద్దాం. ఈ చిన్న మాట మీకు అర్థమయ్యిందా? ఈ చిన్న స్టోరీ వల్ల మీరు నేర్చుకున్న నీతి ఏంటి? మన స్నేహం దేవునితో. God bless you all. God bless you పిల్లలు. God bless you.